హాయ్ శ్రీ, మీ పూర్తి పేరు చెప్పండి.
నంబూరి సిరి.
సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి?
Five seventy five.
So లింగాల మండలంలో థర్డ్ పొజిషన్లో ఉన్నారు. మీ స్కూల్లో, పార్నపల్లి స్కూల్లో So మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఫైవ్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన?
School first. చాలా హ్యాపీగా ఉంది. మా తల్లిదండ్రుల ఫేస్లో ఆ హ్యాపీనెస్ని చూశాను.
ఓకే.
అలాగే మా సార్ వాళ్ళు కూడా నా మీద ఎంతో కృషి చేశారు.
సో అలాగే మీకు స్టడీస్ ఎలా ఉన్నాయి మీ స్కూల్లో? మీ school అట్మాస్ఫియర్ కానీ, అదే వాతావరణం కానీ, మీ టీచర్స్ సార్లు సపోర్ట్ కానీ ఏ విధంగా ఉంటుంది అక్కడ స్టూడెంట్స్ పైన?
మా టీచర్స్ బాగా సపోర్ట్ చేసేవారు. అలాగే ఖాళీ సమయంలో కూడా పీరియడ్స్ ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకసారి వచ్చి క్లాసెస్ చెప్పేవారు.
ఓకే.
అలానే మాకు study hours morning eight to nine వరకు ఉండేది.
కలెక్టర్ గారి చేతుల మీద నుంచి మీరు అవార్డు తీసుకున్నారు. సో ఏమనిపించింది మీకు అక్కడ?
ఆ రోజు వస్తుందని కూడా ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు చాలా సంతోషం అనిపించింది.
సో నెక్స్ట్ ఏం చదవాలనుకుంటున్నారు?
నేను త్రిబుల్ ఐటీలో జాయిన్ అయ్యి ఇంటర్లో ఎంపీసీ తీసుకొని బీటెక్ చేయాలనుకున్నాను.
తర్వాత
సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకో.
మంచి సాఫ్ట్వేర్ జాబ్ మంచి కంపెనీలో తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.